Hi friends, welcome back to our channel. నేను మీ లత. ఈరోజు వచ్చేసి రైస్ బ్రెయిన్ ఆయిల్ గురించి చెప్పాలనుకుంటున్నాను. వెస్టేజ్ కంపెనీకి సంబంధించిన రైస్ బ్రెయిన్ ఆయిల్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 600 రూపీసు. మనకు మాత్రము మన కంపెనీ మాత్రము 475 రూపీస్కి ఇస్తుంది. ఇది 2 లీటర్ బాటిల్ అండి. మనకు రెగ్యులర్గా monthly 5 litres complete use చేస్తుంటాం మనము. అట్లాంటిది ఇది 4 లీటర్స్ మాత్రం సరిపోతుంది. దీన్ని నేను క్యాల్కులేషన్ చేసి చూపిస్తాను. కానీ ఇది మాత్రము చాలా మంచిదండి. ఇంతకుముందుకు నేను ఒక వీడియోలో చెప్పాను, WHO organised అనేది నో ఫ్యాట్సీ అండి ఇలా. ప్లస్ ఇది విటమిన్ ఈ, విటమిన్ ఏ కూడా ఉంటుంది దీంట్లో. మళ్ళీ ఇది రైస్ బ్రెయిన్ ఆయిల్ ఏంటంటే తౌడుతోడు తయారు చేసిందండి. దీంట్లో బీ కాంప్లెక్స్ కూడా చాలా ఉంటుంది దీంట్లో. నేను ఆయిల్ గురించి క్యాల్కులేషన్ చేస్తానండి. ఇప్పుడు 1 మంత్కు మనం న్యాచురల్గా మనం రెగ్యులర్గా యూజ్ చేసేది ఏంటి అంటే పల్లి నూనె ప్లస్ సన్ఫ్లవర్ నూనె. అది మ్యాక్సిమమ్ ఒక 1 లీటర్కు 60 రూపీస్, 1 లీటర్కు 60 రూపీస్ నుండి 200 రూపీస్ వరకు ఉంటుందండి. 200 రూపీస్ వరకు ఉంటుంది. అంటే 1 లీటరు 60 రూపీస్ నుండి 200 రూపీస్ వరకు. దాంట్లో దాన్ని బట్టి ఒక ఆయిల్ ప్యాకెట్ దాని క్వాంటిటీని దాని క్వాలిటీని బట్టి రేట్లు పెరుగుతూ ఉంటుంది. అట్లాంటిది మనము 5 లీటర్స్ ఆయిల్ను 1 మంత్ యూజ్ చేసుకోవచ్చు. ఈ రైస్ బ్రెయిన్ ఆయిల్ మాత్రము 4 లీటర్స్ సరిపోతుందండి 1 మంత్కు. 4 లీటర్స్ సరిపోతుంది 1 మంత్కు. ఎందుకు అని అంటే దీని క్వాలిటీ చాలా బాగుంటుంది, కొంచెమైనా సరిపోతుంది. అది ఇంత ఒక స్పూన్ పెద్ద స్పూన్ వేసుకునే వాళ్ళు దాంట్లో ఆ స్పూను సరిపోతుంటుంది. ఈ వెస్టేజ్ కంపెనీ సంబంధించిన బ్రాండ్ మాత్రము 1 లీటర్కు 237 or 50 NP అట్లా పడుతుంటుంది. 1 మంత్కు 4 లీటర్స్ సరిపోతాయండి. 4 లీటర్స్ సరిపోతాయి. ఎందుకంటే ఇది క్వాంటిటీ క్వాలిటీ బాగుంటుంది కాబట్టి కొంచెం యూజ్ చేసినా సరిపోతుంది ఇది. అలాగే 237 into 4 ఎంత? 948 పడుతుంది. అంటే ఇది మంత్లీ 1000 రూపీస్ అయినప్పుడు ఇది 200 మనం oil packet into 5 packets use చేసినప్పుడు మంత్లీ ఒక ఆయిల్కి 1000 రూపీస్ అయినప్పుడు ఇది మంత్లీకి 4 లీటర్స్ యూజ్ చేస్తే 948 అవుతుందండి. ఇది ఎక్కువ వెస్టేజ్ కంపెనీకి సంబంధించిన ఆయిల్ ఎక్కువ అని ఎట్లా అనుకుంటారు చెప్పండి. ఇంకా 948 రూపీస్తో పాటు క్యాష్ బ్యాక్ మనకు 900 పెట్టి ఆయిల్స్ తీసుకున్నాం 2 బాటిల్స్ కాబట్టి మనకు 70 రూపీస్ ఉచితంగా వస్తుందండి మన వెనుక. అంటే ఒక గిఫ్ట్ రూపంలో ఇస్తారు. అంటే పేస్ట్ అయినా సబ్ అయినా ఏదో ఒకటి 70 రూపీస్కి సంబంధించింది గిఫ్ట్ రిటర్న్ ఇస్తారు. మళ్ళీ ఏంటంటే దీనికి పీవీ ఉంటుందండి. 1 లీటర్ అంటే 2 లీటర్స్ బాటిల్ కాబట్టి 7.75 అని పీవీ ఉంటుంటుంది. పీవీ తోటి మనకు అమౌంట్ కూడా యాడ్ అవుతుంటాయి అందులో. చూడండి, ఇది ఇక్కడ 200 రూపాయలకు ఒక ప్యాకెట్ 5 నెలలకు 1000 పెట్టి కొనుక్కుంటే మనకు రిటర్న్గా ఏది కూడా ఉచితంగా రాదు, వాడికే వెళ్తుంటుంది. దీ కంపెనీకి మాత్రము 70 రూపీస్ రిటర్న్గా మనకు సబ్బు అయినా లేకపోతే పేస్ట్ అయినా ఏదైనా ఒకటి రిటర్న్గా ఇచ్చుకుంటా, ప్లస్ మనకు పీవీలు కూడా యాడ్ అవుతాయి. ఈ పీవీలు యాడ్ అయిన కొద్దీ మనకు మనీ కూడా అమౌంట్ కూడా యాడ్ అవుతుందండి. ఇంత బెనిఫిట్ ఉందండి ఈ రైస్ బ్రాన్ ఆయిల్లో. మీకు చూడండి, కావాల్సి ఉంటే తీసుకొని చూడండి. ఇది రైస్ బ్రాన్ ఆయిల్ అండి. ఇది కలర్ చూడండి ఒకసారి. ఇది మనం రెగ్యులర్గా వాడే ఆయిల్స్, అంటే మిగతా పల్లి నూనె అయినా కూడా సన్ఫ్లవర్ అయినా కూడా, ఇంకా మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా సరే ఆయిల్ ఇలా ఉంటుంది. ఇది western brand oil, rice bran oil ఏమో ఇలా ఉంటుంది చూడండి. దీంట్లో నేను ప్రూఫ్గా ఐస్ క్యూబ్స్ తీసుకున్నా. ఒక ఐస్ క్యూబ్ వేస్తున్నానండి దీంట్లో. ఈ రెగ్యులర్గా వాడే ఆయిల్లో కూడా ఒక ఐస్ క్యూబ్ వేసాను. ఇక వెస్టేజ్ బ్రాన్ ఆయిల్లో 2 ఐస్ క్యూబ్స్, ఎందుకంటే ఇది కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. దీంట్లో ఒకటి సరిపోతుంది. ఇప్పుడు స్పూన్ తోటి కలుపుతాం. ఇది చూడండి, ఇది కలర్ మారింది, ఇది చిక్కగా కూడా అయింది. మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఆయిల్ కలర్ మారిపోయింది ఐస్ క్యూబ్ వేస్తే, ప్లస్ చిక్కగా కూడా అయిపోయింది చూడండి. ఇది అంటే ఎంత ఫ్యాటీ ఉంది దీంట్లో, ఎంత ఫ్యాటీ ఆమ్లాలు ఉన్నాయి, ఎంత కొలెస్ట్రాల్, ఎంత కెమికల్ ఉందో చూడండి. ఇప్పుడు ఇది చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇప్పుడు నెక్స్ట్ ఇది చూద్దాం. ఇది రైస్ బ్రెయిన్ ఆయిల్ చూద్దాము. ఇదే స్పూన్ తోటి ఈ ఆయిల్ చూడండి, ఇది కలర్ మారలేదు, ఇది కలర్ మారిపోయింది. ఇదేమో నేను కొబ్బరి నూనెలో ఐస్ క్యూబ్ వేసి చూశాను. ఇది కొబ్బరి నూనె ప్లస్ మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఆయిల్. ఇది వెస్టేజ్ కంపెనీది. ఇది ప్యూర్ అండి, ఇది ఆర్గానిక్ అండి, ఇది నో కెమికల్ కాబట్టి దీన్ని యూజ్ చేయాలండి దీన్ని. ఈ రైస్ బ్రాన్ ఆయిల్ ఎంత బెనిఫిట్ అండి చూసారా అండి. ఇదంతా నేను ప్రూఫ్గా చూపించాను కదా లైవ్లో. మీరు కూడా ఇలాంటి ఆరోగ్యకరమైన ఆయిల్ను యూజ్ చేయండి. ఇది చాలా మంచిదండి వెస్టేజ్ కంపెనీది. మేమైతే ఇది యూజ్ చేస్తున్నాము. మంత్లీ 2 బాటిల్స్ are 2.5 బాటిల్స్కి ఎక్కువ పడుతుంటుంది మాకు. మీరు కూడా ఇలాంటివి యూజ్ చేయాలని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.